సో మొదటి ఆదివారం వచ్చేటప్పటికి మన ప్రిపరేషన్ డిఫరెంట్ గా ఉంటుందా లేదా? ఎస్, రైట్, డిఫరెంట్ గా ఉంటుంది. కానీ అంతకు ముందు రెండో ఆదివారం ఉంటుందా, మూడో ఆదివారం? కానీ అలా ఉండదు కదా, ఈ ప్రిపరేషన్ ఉండదు కదా. ఎందుకని? ఆ ప్రభు బల్ల తీసుకునే ఆదివారమైనా సెకండ్, థర్డ్, ఫోర్త్ కూడా మనకి ఎలా ఉంటుందండి? ఇంత ప్రిపరేషన్ ఉండదు. కానీ అది కాదండి, దేవుడు మనకు చేసింది అది కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం. ఇది వరకు అది కంఠస్థ పెట్టకపోతే ఆ 23 నుంచి 30 వరకు కూడా కంఠస్థ పెట్టేసేయండి. ఇవాళ హోంవర్క్ ఇచ్చారని ఏమనుకోకపోతే ఖచ్చితంగా కంఠస్థ పెట్టండి. అందరికీ వచ్చని నేను అనుకున్నాను, లేక చెప్పమని చెప్పేస్తారు మీరు, కానీ అది ఖచ్చితంగా ఉండాలి. విజ్ఞానం, జ్ఞానం, ఈ రెండింటికి మనకు తేడా తెలుసు కదా, చాలాసార్లు చెప్పుకున్నాం కదా జ్ఞానానికి విజ్ఞానానికి. వాక్యం తెలియటం జ్ఞానం, తెలియకపోవడం అజ్ఞానం. తెలిసిన తర్వాత దాన్ని అనుసరించకపోతే అజ్ఞానం, అనుసరిస్తేనే మాత్రమే విజ్ఞానం. మనం జ్ఞానులుగానే ఉండిపోయాం. జ్ఞానం ఏం చేస్తుందట? ఉప్పొంగ చేస్తుందట. నాకు తెలుసు.